ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి తన ఇంటికెళ్లే రహదారి కోసం దాదాపు రెండు వందల డెబ్బై ఐదు మంది నిరుపేదల్ని ఇవాళ నివాస స్థలాలని ఖాళీ చేపించి వేయించుకున్న రోడ్డులో కనిపిస్తున్న వింతల విశేషాల్లో ఒక వింతైన విషయం ఏంటంటే కనుక ఆటోమేటిక్ గడ్డర్స్, భూమిలోంచి పైకి వచ్చే గడ్డర్స్ ఒకటి. ఇంకో విషయం ఏంటంటే కనుక ఆ రూట్లో సొంత ఇంటికి వెళ్ళాలన్నా సొంత పొలానికి వెళ్ళాలన్నా ఐడి కార్డులు చూపించే విధానం ఇది రెండోది అయితే కనుక మూడోది ఆయన ఇంటి చుట్టూతా ఇవి ఏర్పాటు చేసుకున్న ఇనప కంచె, గోడ మీద ఏర్పాటు చేసుకున్న ఇనప కంచె. ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితి మొత్తాన్ని?
పరదాల వెనకాల దాగి ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి పోయాక మినిస్ట్రీ కూడా కానప్పుడు కూడా ఒక సాధారణ ఎమ్మెల్యే కూడా ఇంత ప్రోటోకాల్, ఇంత సెక్యూరిటీ ఎందుకు భయపడుతున్నాడు? అసలు నువ్వు గెలిచింది పులివెందులలో, పులివెందులకు పోయి పని చేసుకోపో, ఇంకేం పని నీకు తాడేపల్లి ప్యాలెస్లో? ఒక చిన్న ఒక చిన్న అకామిడేషన్ తీసుకో, అప్పుడప్పుడు అసెంబ్లీ సమావేశాలకే కదా నువ్వు వచ్చేది, నీకేం పనిగా? ఏం పని ఇక్కడ? ఇక్కడ నువ్వు ఎక్కడ గెలిపించారో నీ నియోజకవర్గ ప్రజలు అక్కడికి వెళ్ళి పని చేసుకోండి. ఇక్కడ కంచెలు వేసుకొని ఇక్కడ రక్షణ కల్పించుకొని ఇక్కడ ఉండి ఇంకేం చేస్తారు? చేయాల్సిందంతా చేశారు కదా. అవతలోడు లింగమనేని రమేష్ అద్దింట్లో ఉన్నాడు, నేను తాడేపల్లి ప్యాలెస్ కట్టుకున్నాను, ఇక్కడే ఉండి పరిపాలన చేస్తా, ముప్పై మూడు వేల ఎకరాలు ఏం సరిపోతాయి, ఇంకా గొప్పగా రాజధాని పూర్తి చేస్తానని మాయ మాటలు చెప్పి ఈరోజు రాష్ట్రాన్ని అధోగతి పట్టించిన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు మిమ్మల్ని నమ్మి ఇది తల్లి చెల్లి శోకండాలు పెట్టి ఏడిసిన, మా నాయన్ని చంపేసినారు ఇక్కడే అంటూ సునీత తల్లి బాధపడినా, సునీతమ్మ బాధపడినా వీళ్ళందరికీ కూడా ఎదిరిచ్చి గెలిపించారు చూడండి పులివెందుల వాస్తవ్యులు. దయచేసి మీ ఎమ్మెల్యేని పులివెందుల రమ్మనండి, పులివెందులకు ఒక యూనివర్సిటీని తీసుకురమ్మనండి, పులివెందులకు ఉక్కు కర్మాగారాన్ని తీసుకురమ్మనండి, దాని గురించి ముఖ్యమంత్రితో పోట్లాడమనండి అసెంబ్లీలో మీ గురించి, మీ నియోజకవర్గ సమస్యల గురించి. మరేం పాపం అసెంబ్లీలో సమావేశాలకు రావాల్సిన వ్యక్తి పొద్దుగూకులు ఏం చేస్తున్నాడమ్మా మా తాడేపల్లి ప్యాలెస్లో? సలహా ఇచ్చే సజ్జల గారు కూడా లేరు కదా, ఖాళీగా ఏం చేస్తున్నారు? కాళ్ళు ఒత్తుతున్నారా? ఎవరి కింద ఏం పనులు చేస్తున్నారు? సో ఈరోజు మేము ఒకటే చెప్పబోతున్నామండి, ఈ కంచెలు వేయడమే కాదు, చుట్టూ ఉండే పరిసర ప్రాంతాల్లో ఇళ్ళు తీపిచ్చారు చూడండి. అప్పట్లో ఒక వాలంటీర్ తిరగబడింది, ఇది ముప్పై ఏళ్ల నుంచి మేము ఉంటున్న ఇల్లు, ఇప్పుడు మీరు వచ్చి ఇవన్నీ తీపిచ్చేసి ఇవి అక్రమ కట్టడాలు. అక్రమ కట్టడాలకు కూడా ఒక లెక్క ఉంటుంది తెలుసా అండి. అక్రమ కట్టడాలు కూడా కట్టి పదేళ్ళు ఇరవై ఏళ్ళు దాటిపోయి వాళ్ళు పన్నులు కట్టుకుంటున్న పరిస్థితుల్లో వాళ్ళ కట్టడాలు తీయాలంటే వాళ్ళకి నోటీసులు సర్వ్ చేయాలి, వాళ్ళ తాలూకా అభ్యర్థనలు వినాలి, కోర్టులో ఆర్గ్యుమెంట్ జరగాలి, తర్వాతే ఆ కట్టడాలు బుల్డోజర్తో దొరికించాలి. అంతే కదా, మనకు అడ్డం వచ్చింది కదా నరుక్కుంటూ పోవడానికి ఇది చేలో కలుపు కాదండి. రాష్ట్ర ప్రజలు, వాళ్ళ బతుకులు, వాళ్ళ జీవన విధానం ఇదంతా మీరు పక్కన వదిలేసి నా ప్రయాణం పేదలతోనే, కానీ నా చుట్టుపక్కల మాత్రం పేదేళ్ళు ఉండకూడదు.
నా ప్రయాణం పేదలతోనే. నేను మాత్రం తాడేపల్లి నుంచి కృష్ణాయపాలానికి ఓపెనింగ్కి కూడా నేను అదేంటది చార్టెడ్ ఫ్లైట్లోనే వెళ్తాను. తెనాలి మీటింగ్ కూడా నేను చార్టెడ్ ఫ్లైట్లోనే వెళ్తాను. నా ప్రయాణం పేదలతోనే, కానీ నేను నేల మీద నడవలేను. నాకు ప్రోటోకాల్ కావాలి, పరదాలు కావాలి, ఎన్ఎస్జే కమాండర్లు కావాలి. అంతేనా? ఇంకేమైనా చెప్తారా? ఇప్పుడు మీకేం పని తాడేపల్లి ప్యాలెస్లో? ఎందుకు ఇనప కంచెలు కట్టుకుని అక్కడే ఉంటున్నారు? ఇంకొక విషయాన్ని రాష్ట్ర ప్రజలకి కళాఖండిగా చెప్పాలండి. నిన్న మొన్నటి రోజు నేను సెక్రటేరియట్కి వెళ్ళానండి. బాబుగారు ఏదైతే ఆ రోజు స్టార్టింగ్ రోజు వచ్చినప్పుడు తల్లి భువనేశ్వరంతో కలిసి వచ్చిన ఆ తరుణాన్ని చూడడానికి కోసం, కళ్ళ ముందు ఆ ఇద్దరు ఆది దంపతులను చూడడం కోసం నేను అక్కడికి వెళ్ళానండి. ఆయనైతే ఆయన జాయినింగ్ ఉన్నారు, ముఖ్యమైన వాటి విషయాల మీద సంతకాలు పెట్టారు. ఆ టైంలో ఆయన ఐఏఎస్లతో ఐపీఎస్లతో సంతకాలు పెట్టి అందరితో కంగ్రాచులేషన్స్ అయిపోయాక వెళ్ళారు చూడండి. ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్ చూశానండి, గమనించాను. వెంటనే వెళ్ళి జగన్ రెడ్డి గారు ఏదైతే ఐఏఎస్ ఐపీఎస్ మీటింగ్లో ఆ సెట్టింగ్ చూశాను. ఈ సెట్టింగ్ ఆ సెట్టింగ్ ఒకటి కాదండి. అక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్ గ్రీనరీగా ఉంటుంది జగన్ రెడ్డి గారి దగ్గర, ఇక్కడ ప్లెయిన్ ఉందండి, ఒక వాల్ అంతే. మరి ఇదేంటి అలా ఉంది అంటే అప్పుడు నాకు అర్థమైందండి, ఆయన సెక్రటేరియట్కి రారట. ఖాళీ క్యాన్లు ఖాళీ క్యాన్లు కనుక వెళ్ళిపోతుంటాయి చూడండి, అలాగే క్యాన్వాయ్ వెహికల్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఆయన లోపల ఉండడు, ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఉంటాడు. ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యా ఎస్ అనుకుంటూ తాడేపల్లి ప్యాలెస్కి వస్తూ ఉంటారు. ఏ రోజు ఆయన సెక్రటేరియట్కి రాలేదండి. తప్పని పరిస్థితుల్లో అసెంబ్లీ సమావేశాలు అప్పుడు తప్ప మాత్రమే, అంటే అంతకు ముందు కానీ అంతకు తర్వాత కానీ ఆయన రాడండి. సో ఆయన రాడు కాబట్టి మినిస్ట్రీలు రారు, ఆయన రారు కాబట్టి ఐఏఎస్లు కూడా రావాల్సిన పని లేదు. సో అందరూ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చునే పనిచేసేవారు. సో అందుకనే ప్యాలెస్ అంత పెద్దది కట్టాల్సి వచ్చింది. సో అక్కడ కూర్చునే పరిపాలన చేశారు. ఇంటికి గుడికి డిఫరెన్స్ ఉంటుంది కదండి. ఈరోజు కూడా బాబు గారిది కరకట్ట దగ్గరే కదా ఇల్లు. ఏ రోజన్నా కలెక్టర్లు ఐఏఎస్లు అక్కడికి వచ్చారా? పరిపాలన అక్కడ చేశారా? మాది మంగళగిరి ప్యాలెస్లోనే కదా పాప, మాకు మీకంత తాడేపల్లి ఉంటే మాకు మంగళగిరి రేకుల షెడ్ ప్యాలెస్ ఉంది కదా. మా నాయకుడు ఏమైనా ఐఏఎస్లు ఐపీఎస్లు అక్కడ పిలిపిస్తాడేమో చూడండి. ఎవరిని పిలిపించరు. కేంద్ర క్యాంపు కార్యాలయంలో, ఇది మున్సిపల్ క్యాంపు కార్యాలయంలో మా నాయకుడు, లేకపోతే సెక్రటేరియట్లో చంద్రబాబు గారు, వీళ్ళందరూ సెక్రటేరియట్కి అనుసంధానమైన పరిస్థితుల్లోనే పరిపాలన చేస్తారు. మరి మీరేంటో ఎవడైనా నా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే. తిరుపతి తిరుమల వెంకన్న సెట్టింగ్లు కూడా ఇంట్లో వేసినోడు సెక్రటేరియట్ సెట్టింగ్ వేయలేడా అని నాకు అప్పుడు వెలిగిందండి. ఐఏఎస్లు ఐపీఎస్లు కూర్చొని ఆ మీటింగులు జరుగుతూ ఆయన వాయిస్ ఇచ్చేది సెక్రటేరియట్లో కాదు సార్, వాళ్ళ ఇంటిలో. దానికి ఒక సెట్టింగ్కి, కిటికీలకు విండోలకు ఒక సెట్టింగ్కి, ఏసీలకు ఒక సెట్టింగ్, వీటన్నిటికంటే అయ్యే ఖర్చు మన దగ్గరండి. చక్కగా పొద్దున్నే తొమ్మిది పదింటికి సెక్రటేరియట్కి వచ్చి ఐఏఎస్లతో మీటింగ్ పెట్టి మినిస్టర్లు అందరూ ఉన్నారో లేదో చూసి, ఈరోజు బాబుగారు ఎట్లా చదువుతున్నారు చూడండి. డెబ్బై ఐదేళ్ళు ముసలోడు ముసలినా కన్నావు కదా, ఈరోజు డెబ్బై ఐదేళ్ల వయసు గల వ్యక్తి ఏడు ఎనిమిదింటి వరకు సెక్రటేరియట్లో ఉండి పనిచేస్తుంటారు. ఒక్కొక్క టైంలో రెండో నెంబర్ దగ్గర ఆగిపోతారు, మూడో నెంబర్ దగ్గర ఆగిపోయి లోపలికి వెళ్ళి సడన్ చెక్ చేస్తారు. ఎవరన్నా ఇన్ టైంకి రాకపోతే సస్పెండ్ చేస్తారు. అందుకనే అందుకనే ఆఫీసర్లకి ఆయన అంటే భయం.
చాలా జాగ్రత్తగా పనిచేయాలి. కొంచెం కోపం కూడా, ఎందుకంటే నిజాయితీగా ఉండే వ్యక్తి మీద ఎవరినైనా కోపం వస్తుంది. చూడబ్బా ఇంత స్ట్రిక్ట్గా ఉంటాడా అని. మీలాగా లేజర్గా వదిలేసి నా మీటింగ్ అన్నప్పుడు రెండు ఐఏఎస్లు గారు, మిగతా అంతా మీరు ఇంట్లో రెస్ట్ తీసుకోండి, మినిస్టర్లు మీకేం పని ఉంది, మీరు చక్కగా రెస్ట్ తీసుకోండి అంటూ ఈరోజు పరిపాలన అంతా పక్కదో పట్టించి ఖజానాలో డబ్బులన్నీ పథకాలంటూ పది రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు పక్కదో పట్టించిన పరిస్థితి మనందరికీ తెలుసండి.
మేడం, ఏదైతే ఇప్పుడు మీరు క్యాంప్ కార్యాలయం అన్నారో ఆ క్యాంపు కార్యాలయంలో వాడుతున్న ఫర్నిచర్ గురించి, అది గతంలో చూస్తే కనుక స్పీకర్ స్పీకర్ కోడెల శివప్రసాద్ గారు హైదరాబాద్ నుంచి వచ్చిన ఫర్నిచర్ అసెంబ్లీలో పెట్టడానికి లేక తన క్యాంపు కార్యాలయంలో అప్పుడే ప్రభుత్వం అనుమతి తీసుకొని పెట్టుకొని గవర్నమెంట్ మారంగానే తీసుకెళ్ళండి అని చెప్పి లేఖ రాసినా సరే ఆయన మీద సెక్షన్ ఫోర్ not nine అనే కేసు కట్టి ఆయన మరణానికి కారణమయ్యారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దాదాపు నాలుగు కోట్ల నుంచి ఆరు కోట్ల వరకు విలువ చేసే సామాగ్రి తన దగ్గరే పెట్టుకొని ఎందుకని కదలకుండా మెదలకుండా ఉన్నారంటారు?
నిజాయితీ గల వ్యక్తికి ఈరోజు మాటలంటే దులిపేసుకునే వ్యక్తికి అదేనండి తేడా. ఈరోజు కోడెల శివప్రసాద్ గారు పల్నాడు పులిలా పనిచేశారు. ఈరోజు కూడా మేము కొండెక్కిన ప్రతిసారి, కోటప్ప కొండెక్కిన ప్రతిసారి ఇదంతా ఆయన పుణ్యమే అనుకుంటాం. ఎందుకంటే అభివృద్ధి పదంలో తీసుకెళ్లే తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే కూడా ఆ ఏరియాని ఎలా అభివృద్ధి చేయాలో అనే దాని మీదే అతని ఆలోచన ఉంటుందండి. ఎప్పుడు ఎప్పుడు కూడా చిన్న చిన్న మిస్టేక్స్ కానీ ఇలాంటి విషయాల్లో కానీ ఎప్పుడు తలదూర్చరు, అలా దూర్చనివ్వరు బాబు గారు. అటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తున్నప్పుడు అసెంబ్లీ మనం అప్పుడప్పుడే సెక్రటేరియట్ కట్టుకున్న టైంలో అక్కడ అంత కంజెస్టెడ్గా ఉన్నప్పుడు సో కొంత కొంత ఫర్నిచర్ని నా ఇంట్లో వేసుకున్నాను. ఇంట్లో కూడా కాదు, అది కూడా కార్యాలయమే, అది కూడా కార్యాలయమే. అక్కడ కూడా ఎమ్మెల్యేలు అందరూ వచ్చి మాట్లాడుకునే ప్రదేశమే. సో అక్కడ పెట్టాను. ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి అది మీకు అప్పచెప్పేస్తున్నానని అతను లెటర్ రాసే వరకు ఆ కుర్చీలు బెంచీలు ఎటుపోయినాయో ఎవడికి తెలియదండి. ఇప్పుడు అతను లెక్క రాసి అప్పచెప్తుంటే అప్పుడు ఎందుకు తీసుకెళ్ళావు? అరే అప్పుడు పట్టక తీసుకెళ్ళావయ్యా. సెక్రటేరియట్ హడావుడిగా కట్టైన పరిస్థితి మనం చూసాం. అప్పటికప్పుడు తరలి వచ్చి అసెంబ్లీ సమావేశాలు జరుపుకునే పరిస్థితుల్లో కట్టాం కదా. సో అక్కడ కంజెస్టెడ్గా ఉంది, అక్కడ అసెంబ్లీ పెద్దది, దాంట్లో ఉన్న కొంత సామగ్రిని తీసుకొచ్చారు, దాని కాస్ట్ ఇంత, ఇది వెనక్కిస్తున్నాము, డిప్రిసియేషన్ అయితే ఎక్స్ట్రా కూడా నేను కడతాను, ఒకవేళ మేమేమన్నా పాడు చేస్తే మళ్ళీ కొత్తది కొనిస్తాము అంటూ లేఖ రాసి అప్పచెప్పే వరకు నీకు లెక్క తెలియదే. ఈరోజు ఈరోజు ఒక ముఖ్యమంత్రి ఒక స్పీకర్ చేస్తేనే ఇన్ని లక్షలు అయితేనే నువ్వు అంత తప్పని పట్టుకొని ఎలాడి కొడుకుని ఇబ్బంది పెట్టి, కూతుర్ని ఇబ్బంది పెట్టి, ఆయన ఇబ్బంది పెట్టి, ఆయన మనోవేదన గురి చేసి ఇంత బతుకు బతికి ఫర్నిచర్ దగ్గర నేను అవమానపడతానా, నన్ను ఎంత రోడ్డుకు లాగుతున్నారు, నాటి రోడ్డు మీద రాళ్ళు వేసి కొట్టారు, రక్తం చిందించారు. ఏది ఎలక్షన్ టైంలో చూసాం కదండి, ఎంత అవమానం అండి ఈరోజు. అదంతా పక్కన పెట్టేస్తే ఇక గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు సెక్రటేరియట్లో అడుగు కూడా పెట్టకుండా ఖాళీ కాన్వాయిల్ని, అంటే ఖాళీ కాన్వాయిలు లోపలికి పోతా బయటకు వస్తా ఉంటే సీఎం వెళ్తున్నాడు సీఎం వెళ్తున్నాడు అని మందడంలో కూర్చున్న రైతులు అనుకుంటుంటారు. పాపం సీఎం కాన్వాయ్ వెళ్తుంది, సీఎం గారు వెళ్ళిపోతారు వెళ్ళిపోతాను. ఎక్కడికి వెళ్తున్నారు? సీఎం అసలు తాడేపల్లి ప్యాలెస్ దాటి గడప దాటి బయటికి రాడే, లోపలికి వెళ్తున్నారు ఖాళీ కాన్వాయిలు.
వెళ్ళి అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంటాయి. ఇదంతా ఒక డ్రామా అండి. దీన్ని పాపం త్రివిక్రమ్ గారు గారు లేకపోతే బోయపాటి గారు కూడా ఇంత స్క్రిప్ట్ రాయలేరు బహుశా. సో ఇటువంటి పరిస్థితుల్లో ఆయన ఐఏఎస్లు తెచ్చిన కుర్చీలు, పెట్టిన ఏసీలు, పెట్టిన కిటికీలు, వీటికైనా ఖర్చు మరి ఎప్పుడు లెక్క చెప్తారు? ఆయన అడగకుండా లెక్క చెప్పారు కదా. ఈరోజు కూడా మేము ఇచ్చేస్తున్నాం అంటే నువ్వెలా చేస్తావు? నువ్వు ప్రతిదీ సెక్రటేరియట్లో అడుగు పెట్టాల్సింది నువ్వెలా చేస్తావు? ఆయన స్పీకరు అక్కడ పట్టలేదు కాబట్టి అక్కడ వేసుకున్నాడు, అక్కడేమి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరపల, అందరినీ తీసుకొచ్చి అక్కడేం కూర్చోపెట్టల. కానీ నువ్వెందుకు తీసుకెళ్తున్నావు? ఐఏఎస్లు ఎందుకు నీ ఇంటికి పిలిపించుకున్నావు? ఇవాళ నుండి రేపు వెళ్ళిపోయావు. అరవై రెండేళ్లు పనిచేసే వ్యక్తులు వాళ్ళు, వాళ్ళు ఎందుకు నీ గేట్ కాడ వాచ్మెన్ డ్యూటీ చేయించావు? ఐపీఎస్ ఆఫీసరు ఏదైతే డీజీపీ అండి, డీజీపీ గారు ఎప్పుడు డీజీపీ భవనంలో ఉండరండి. ఏ ఇప్పుడు చూడండి ఆ హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ అవార్డు అంటూ ఆయన తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ తిరుగుతుంటారు. ఎవరు ఎక్కడ దొరికినా దొరకపోయినా ఇక్కడ దొరుకుతారండి. సో ఆ దరిదాపుల్లో కూడా ఏసీసీ కెమెరాలు కూడా ఉండకూడదండి. వాళ్ళు వెళ్తున్నట్టు వస్తున్నట్టు ఏం తెలియకూడదు. కంటైనర్లు కంటైనర్ లోపలికి వెళ్ళిపోతుంది. కంటైనర్లో కారు ఉంటుంది, కారులో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఇప్పుడు కూడా మనం తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నారని మనం అనుకుంటున్నాం, లోపల ఉన్నారో లేదో మనకేం తెలుసుద్దండి బాబు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇంటి దగ్గరే ఇంటి దగ్గరే పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికే పరిమితం చేసినటువంటి రాష్ట్ర ప్రజలు, ఇక చాలయ్యా నీ పరిపాలన, ఇంట్లోనే ఉండు, ఈ ఇల్లు కట్టుకున్నాననే మమ్మల్ని మోసం చేసావు, ఆ ఇంట్లోనే ఉండు అంటున్నటువంటి అమరావతి ప్రజలు. ఆ ఇంట్లో ఎలా ఉంటావయ్యా, పులివెందుల వాళ్ళం దగ్గరుండి ఓటేయించాం, ఇక్కడికి రా, ఇక్కడ పరిపాలన చూడు, ఇక్కడ రోడ్లు లేవు, ఇక్కడ నీటిపారుదల కుంటలు సరిగా లేవు, ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేవి, మినిస్ట్రీ కూడా కాదు ఎమ్మెల్యేవి, చెయ్యి ఈ నియోజకవర్గ పనులు చేయి, ముఖ్యమంత్రితో పోట్లాడు, ఇది కాదు అది తెప్పించు, ఉప ముఖ్యమంత్రితో పోట్లాడు, రోడ్లు వేపించు, ఫండ్లు రిలీజ్ చేపించు అంటూ పులివెందుల్లో పనిచేయాల్సినటువంటి పులివెందుల పిల్లి కొమరం పులిని శాసిస్తే ఎలా ఉంటుంది అంటే అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేని పరిస్థితి. అసెంబ్లీ గేటు తాకగలవా, నువ్వెంత నీ బతుకెంత అని మాట్లాడిన మొరిగిన కుక్కలు కొడాలి నాని, రోజా గారు. ఈరోజు కనీసం అసెంబ్లీ గేటు కాదు కదా, వాళ్ళ ఇంటి గేటు దాటి బయటికి రావట్లే. మరేం పాపం, ఇదే కాలం. ప్రతి ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, ప్రతి దానికి కాలమే నిర్ణయిస్తుందనడానికి ఇదే తార్కాణం అండి. సో నోరు అదుపులో పెట్టుకోవాలి. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి కదా అని విచ్చలవిడిగా చేస్తే ఈరోజు క్రికెట్ టీం లాగా పదకొండు మందికే పరిమితం చేసినటువంటి మీ బతుకులు ఇవి, మీ బతుకులు. ఇరవై ఒక్క చోట్ల సీట్లు తీసుకున్నారని మమ్మల్ని ఎగతాళి చేసిన మీకు, నూట డెబ్బై ఐదు చోట్ల పోటీ చేసిన మీరు కనీసం క్రికెట్ టీంకి పరిమితమై కనీసం అపోజిషన్కి కూడా పనికిరాల, ప్రతిపక్షానికి కూడా పనికిరాల. మీరు ఆ రోజు మమ్మల్ని ఎగతాళి చేశారే, రెండు చోట్ల ఓడిపోయావు, రెండు చోట్ల ఓడిపోయావు. ఈరోజు నుంచున్న ప్రతి సీటుని గెలిపించుకున్నాడు. గెలిచిన ఒక్క సీటుని మీరు లాక్కున్నారు, కానీ ఈరోజు ఒక్క సీటు కూడా పోనీకుండా గెలిపించుకున్న మా నాయకుడు నిజాయితీకి అమరావతి రైతులండి. సీఎం గారిని ఎలాగా చూశారో డిప్యూటీ సీఎం గారిని కూడా అదే రకంగా సత్కరించుకొని స్వాగతించిన పరిస్థితికి నిజంగా వాళ్ళకి పాదాభివందనాలండి. గొప్ప పరిపాలన అందించాలి, సుపరిపాలన ఇవ్వాలి. నూట అరవై నాలుగు సీట్లలో మెజారిటీతో గెలిచి ఈరోజు ప్రతిపక్షం లేకపోయినా ఇంత గొప్పగా నిజాయితీగా పరిపాలిస్తారా, ఇంత గొప్పగా అభివృద్ధి చేస్తారా అనే రకంగా రోల్ మోడల్గా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి.